జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకు తీరని కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరాలి అంటే అడిగింది అడిగినట్టుగా ఒక్క రోజులో తీర్చే అమ్మవారి యొక్క పేరుని మనము పదకొండు సార్లు రాస్తే కానీ లేదా జపించినా సరేనండి, బ్రహ్మ ముహూర్తంలో జపిస్తే ఇంకా చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. అలాగే సాయంత్రం పూట హోరా టైంలో కూడా చదివితే, శుక్రవారం పూట హోరా టైంలో చదివితే తప్పకుండా మనకి మంచి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఎవరైనా మన ఛానల్ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. ముందుగా మనకి ఈరోజు అమ్మవారు మనకి కలియుగంలో ఈ కలియుగంలో వారాహి అమ్మవారు రాత్రి దేవతగా పేరొంది ఎంతోమంది భక్తుల జీవితాల్లో ఎన్నో మిరాకిల్స్ చేస్తున్న అమ్మవారుగా పేరొందారండి. మనం కూడా వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా నమ్మి అమ్మవారి యొక్క పూజలు, అమ్మవారి యొక్క నామాలు చదవటం వల్ల ఎంతోమంది జీవితంలో ఎన్నో మిరాకిల్స్ అనేవి జరుగుతూ ఉన్నాయండి. అలాగే ఈరోజు మన వీడియోలో ఒక్క రోజులోనే మనం అడిగింది అడిగినట్టుగా తీర్చే అమ్మవారి యొక్క నామాన్ని పదహ పదకొండు సార్లు రాయండి లేదా పదకొండు సార్లు జపించండి. అయితే మీకు వీలుంటే తప్పకుండా బ్రహ్మ ముహూర్తంలో అయితే చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయండి. లేదా రాత్రి శుక్రహోర టైంలో కానీ మీరు చేసిన అన్ని మంచి రిజల్ట్స్ వస్తాయి. అమ్మవారికి దీపం వెలిగించే శక్తి ఉన్నవాళ్ళు, ఓపిక ఉన్నవాళ్ళు మీకు కుదిరితే తప్పకుండా అమ్మవారికి దీపం వెలిగించి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. లేదా అమ్మవారి యొక్క మేము ఇవన్నీ చేయలేము, మేము ఎక్కడో ఉన్నాము అనుకున్న వాళ్ళైతే అమ్మవారికి మంచిగా బెల్లము అనేది అమ్మవారికి ఇష్టం అండి. ఒకవేళ బెల్లం ఉంటే ఒక బెల్లం ముక్కను చేతిలో తీసుకొని మీ గుండెకు దగ్గరగా పెట్టుకొని మీ యొక్క సంకల్పాన్ని అమ్మవారికి మీకు ఏ కోరికైతే నెరవేరాలో ఆ కోరికను అమ్మవారికి మనస్ఫూర్తిగా తెలియచేయండి. బెల్లం లేని వాళ్ళైతే పంచదారైనా లేదా పటిక బెల్లం చిప్స్ అయినా సరే ఏదో ఒకటి తీపి పదార్థము అనేది పట్టుకుండడం వల్ల మన కష్టమంతా కూడా ఆ తీపిలా కరిగిపోయి ఆ తీపిలా మారిపోవాలి అనేది శుభ చిహ్నంగా మనము ఇలా చేస్తామండి. తప్పకుండా అమ్మవారి యొక్క నామాన్ని కనుక మీరు పదకొండు సార్లు రాయటం కానీ చదవటం కానీ చేయాలి. ఆ రాసిన పేపర్ని మీరు తర్వాత మీరు మనము మన ధూపంలాగా మనము కాల్చివేయచ్చు. అంటే చేసేసి ఆ బూడిదని మనము విశ్వంలోకి ఊదివేయచ్చు. ఆ మంత్రము ఏమిటంటే ఓం శ్రీం హం జాదస్తాయి నమః, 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 అంటూ ఈ మంత్రాన్ని జపించటం కానీ లేదా పదకొండు సార్లు రాయటం కానీ చేయండి. మీరు ముందుగా అమ్మవారికి బెల్లాన్ని నైవేద్యంగా మనము చూపెట్టాలండి. ఎందుకు అంటే బెల్లంలాగా మన సమస్య అంతా తీపిగా మారిపోవాలని ఈ విధంగా చేసి చూడండి. కంపల్సరిగా మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరి తీరుతుందండి. అయితే అమ్మవారి మీద నమ్మకంతో చేయాలి. ఆ పేపర్ని మీరు ఎక్కడ పెట్టాలి అంటే మీ పూజా మందిరంలో లేదా మీ దేవుడి ఫోటో దగ్గరే ఆ పే ఆ పేపర్ని ఉంచేసి తర్వాత రోజు మీరు దాన్ని కాల్చివేయండి. అంటే మనం ఇంట్లో ఉన్నవారైతే ధూపం వేసినప్పుడు దాన్ని కాల్చివేసేయండి, లేదా బయట పేపర్ని కాల్చివేసి ఆ పొగ ఆ బూడిదని మొత్తము ఆ యాష్ని విశ్వంలోకి ఊదేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీ కోరిక ఏదైనా సరే మీరు అమ్మవారిని అడిగే కోరిక తప్పకుండా మీకు నెరవేరు తీరుతుందండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించి చూడండి. నమ్మకం లేని వాళ్ళు అసలు దీని జోలికే వెళ్ళవద్దు. అమ్మవారి మీద నమ్మకము, అమ్మ చేస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రమే తప్పకుండా ప్రయత్నించి చూడండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.